shiva కన్నీళ్లు రుద్రాక్ష పరిచయం. రుద్రాక్షలు ప్రకృతి ప్రసాదించిన అద్భుతమైన బహుమతులు. ఇవి ఎలయోకార్స్ గనిటస్ చెట్టు నుండి లభిస్తాయి. రుద్రాక్ష అనే పేరుకు లోతైన అర్థం ఉంది. shiva మరో పేరు రుద్ర, అక్ష అంటే కన్నీళ్లు. అంటే ఈ పూసలు shiva కన్నీళ్ల లాంటివి. హిందువులు రుద్రాక్షలను చాలా పవిత్రంగా భావిస్తారు. ఈ పూసల్లో ప్రత్యేక శక్తి ఉందని వారు నమ్ముతారు. ప్రజలు ప్రార్థనలు మరియు ధ్యానం కోసం రుద్రాక్షలను ఉపయోగిస్తారు. అవి ఆధ్యాత్మిక సాధనలో ముఖ్యమైన భాగం. రుద్రాక్షలకు ఒక ప్రత్యేకమైన కంపనం ఉంటుంది. ఈ కంపనం ఒక వ్యక్తి చుట్టూ ఉన్న శక్తిని ప్రభావితం చేస్తుంది. దీనిని మీ శక్తిని కాపాడే కవచంగా ఆహరించుకోండి. ఈ రక్షణ అందరికీ ముఖ్యం. శక్తి కవచం రుద్రాక్ష ఎలా రక్షణ కల్పిస్తుంది? మనం చాలా బిజీ ప్రపంచంలో జీవిస్తున్నాం. మనం రకరకాల వ్యక్తులను కలుస్తాం, రకరకాల ప్రదేశాలకు వెళ్తాం. ఈ అనుభవాలన్నీ మన శక్తిని ప్రభావితం చేస్తాయి. రుద్రాక్షలు మన శక్తిని సమతుల్యంగా ఉంచడానికి సహాయపడతాయి. అవి మన చుట్టూ ఒక రక్షణ పొరను సృష్టిస్తాయి. ప్రతికూల శక్తిని ఆపే గోడను ఊహించుకోండి. రుద్రాక్షలు అదే పని చేస్తాయి. అవి మనల్ని సానుకూలంగా మరియు బలంగా ఉంచడంలో సహాయపడతాయి. మనం ప్రయాణం చేసేటప్పుడు ఈ రక్షణ చాలా ఉపయోగంగా ఉంది. ప్రయాణికుడికి తోడు ఆధునిక ప్రపంచంలో రుద్రాక్ష. ఈ రోజుల్లో ప్రజలు చాలా ప్రయాణం చేస్తారు. వారు పని కోసం లేదా వినోదం కోసం వేర్వేరు దేశాలకు వెళ్తారు. కానీ కొత్త ప్రదేశాలు కొత్త శక్తులతో వస్తాయి. ఈ శక్తుల్లో కొన్ని మనకు మంచివి కాకపోవచ్చు. ప్రయాణం చేసే వారికి రుద్రాక్షలు చాలా మంచివి. కొత్త ప్రదేశాల్లో కూడా మీ శక్తి స్థిరంగా ఉండటానికి అవి సహాయపడతాయి. మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తుల నుండి అవి మిమ్మల్ని రక్షిస్తాయి. రుద్రాక్ష సంప్రదాయం, ఆరోగ్యం మరియు ఆధునిక జీవితం. శతాబ్దాలుగా ప్రజలు ఆరోగ్యం కోసం రుద్రాక్షలను ఉపయోగిస్తున్నారు. రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి, ఒత్తిడిని తగ్గిస్తాయి అని కొందరు అంటారు. మరికొందరు ఏకాగ్రతను పెంచుతాయి అని అంటారు. రకరకాల రుద్రాక్షలు ఉన్నాయి. ప్రతి రకానికి వేర్వేరు ముగాలు లేదా భాగాలు ఉంటాయి. వీటిని ముమి అంటారు. ప్రతి ముమికి ప్రత్యేక ప్రయోజనాలు ఉంటాయి. ఉదాహరణకు దుముపాల రుద్రాక్ష సాధారణ శ్రేయస్సుకు మరియు శాంతికి మంచిది. రుద్రాక్షలు మన సంప్రదాయాలకు అనుసంధానిస్తాయి. అవి మనలోని శక్తిని గుర్తు చేస్తాయి. నేటి ప్రపంచంలో ఈ పూసలు సమతుల్యంగా మరియు రక్షణంగా ఉండటానికి సహజమైన మార్గాన్ని అందిస్తాయి.